Rayadurgam పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయంలో స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ కాలవ శ్రీనివాసులు ప్రజా దర్బార్ నిర్వహించి ప్రజల నుండి వినతులు స్వీకరించారు. గురువారం మధ్యాహ్నం 12 గంటల సమయంలో ఎంపీడీఓ కార్యాలయానికి చేరుకున్న ఆయన అధికారులతో కలిసి వినతులు స్వీకరించారు. మండలంలోని వివిధ గ్రామాల నుండి తరలివచ్చిన ప్రజలు వివిధ రకాల సమస్యలపై కాలువ శ్రీనివాసులకు విన్నవించగా వాటి పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను ఆయన ఆదేశించారు. కార్యక్రమంలో ఎంపీడీఓ కొండన్న, తహసీల్దార్ నాగరాజు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
మళ్ళా సర్వే జరగలేదా? చేపిద్దాం, చేపిద్దాం, సర్వే చేపిద్దాం. సర్వేకి పక్కన చేపిద్దాం.
ఎన్నిసార్లు చేపించినా ప్రయోజనం లేదు.
గతంలో సర్వేకి వచ్చిందా?
శివ సార్ వచ్చేసి చేసిన వారం రోజులు.
ఇక్కడే ఉన్నావా?
రామారావు మీరు మంత్రిగా ఉన్నప్పుడు ఈరాడు మండలంలో ఒకసారి సర్వే నెంబర్ ఎక్కడ లేదన్నారు.
ఏమండి, ఏమండి?
ఈ నెల రాదు. నవంబర్ తర్వాత చనిపోయిన త్వరగా వస్తుంది. నవంబర్ కంటే ముందు ఇది ఆగస్టులో చనిపోయినాడు ఇది ఇంకా గవర్నమెంట్ నుంచి రాలే. ముందు చనిపోయిన వాళ్ళకి వస్తారు, వస్తాయి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.